Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఈ సృష్టిలో జన్మించే ప్రతి ఒక్కరూ దాదాపు ఒకేలాగా ఉంటారు. అయితే అసాధారణమైన వ్యక్తి మాత్రమే మహాత్ములవుతారు. ఈ విశ్వం అనేది అసాధారణమైన వ్యక్తులుగా నిరూపించడానికి ఎన్నో పరీక్షలు పెడుతుంది, ప్రయోగాలు కూడా చేస్తుంది. అందులో ఓ వ్యక్తి పరిపూర్ణంగా ఉత్తీర్ణుడు కావాల్సి ఉంటుంది. అప్పుడే ఆ వ్యక్తి విశ్వశక్తిని పొంది సర్వశక్తివంతుడుగా మారుతాడు. సృష్టి ఒక వ్యక్తిని మహాత్ముడనడానికి ఎంచుకునేటప్పుడు ఎటువంటి పరీక్షలు పెడుతుంది, అసలు వారిలో ఉండే లక్షణాలు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. అసలు భగవంతుడు మనల్ని సృష్టించే ముందు మనల్ని ప్రత్యేక దృష్టితో సృష్టిస్తాడు. అంటే ఈ భూమిపై మనం నిర్వహించాల్సిన కార్యాలన్నీ ముందుగానే మనల్ని నియమిస్తాడు. దేవుడు అదే లేనిదే ఈ సృష్టిలో ఏమీ లేదు. ఆయన ఆజ్ఞతో మనం చేయాల్సిన కార్యాలని చూపించడానికి, చేయించడానికి ఎన్నో సంకేతాలు మనకి అందిస్తాడు. మనం చాలా ప్రత్యేకమని నిరూపించడానికి పరిపరి విధాలుగా మనల్ని ప్రేరేపిస్తాడు. ఆయన మన మీద ప్రత్యేకంగా చూపిస్తాడు, అభిమానిస్తాడు. అయితే సృష్టిలో మిమ్మల్ని మాత్రమే కొన్ని కార్యాలకు సెలెక్ట్ చేశాడని చెప్పడానికి ఉండే సంకేతాలు ఏమిటి? అందులో మొదటిది కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలతో పాటు కోరికలకు కూడా కలగవు. ఈ లక్షణం కొంతమంది వ్యక్తులు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది. కానీ చాలామందిలో ఇది తక్కువగా ఉండడము లేదా పూర్తిగా నిషేధించడం జరుగుతుంది. ఇవన్నీ మనలో నుంచి ఒక్కసారిగా తొలగిపోవు. అవి అలా అలా కొద్ది కొద్దిగా దూరం అవుతూ ఉంటాయి. ఒక్కోసారి మీకు ధనం కావాలనిపిస్తుంది, ఆశ కలుగుతుంది, కోపం వస్తుంది. కానీ దాన్ని మీరు నియంత్రణ చేసుకోగల సామర్థ్యం ఉంటుంది. మన దేశం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా మనకు కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని తట్టుకోగలిగే నేర్పు మీకు కలుగుతుంది. ఇటువంటి భావన కలగడం చాలా సహజం. అవి రావడం రాకపోవటం మన చేతిలో ఉండదు. కానీ వాటిని కంట్రోల్ చేసుకునే పద్ధతి మనకు తెలుస్తుంది.
అటువంటప్పుడు విశ్వం మిమ్మల్ని ఒక ప్రత్యేక విద్య కోసం ఎంచుకున్నాడు అని అర్థం. విశ్వం మిమ్మల్ని ఎంచుకుంది అనడానికి ఇది మొదటి సంకేతం. ఇక రెండవ సంకేతం, మీ మనసులో ఎప్పుడూ భగవంతుడు ఆలోచన కలగటం. ఇప్పుడున్న ఉరుకుల పరుగుల జీవితంలో భగవంతుడి నామస్మరణ చాలా కొద్ది మంది మాత్రమే చేస్తూ ఉన్నారు. తనకు దొరికే ప్రతి అవకాశం భగవంతుడు వల్లనే అని, తనకు దక్కింది భగవంతుడికి సమర్పించడం అనేది ఉత్తమమైన లక్షణం. ఆ లక్షణాలు మీలో ఉంటే భగవంతుడు మిమ్మల్ని ఎంచుకున్నట్లుగా భావించాలి. మీరు విలక్షణమైన ప్రత్యేకమైన వ్యక్తి అయినా కూడా మీరు చేసే పని ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టించుకోకూడదు. చేస్తున్న పని మానేసి రోజంతా ఏదో ఆలోచిస్తూ ఉండకూడదు. చేస్తున్న పని సంతోషంగా చేయాలి, అందంగా చేయాలి, పరిపూర్ణతతో చేయాలి. ఎంత అందంగా చేయాలంటే పక్కన వ్యక్తిని ఆలోచనలు వేరే విధంగా ఉన్నాయన్న సంగతి కూడా అర్థం కాకూడదు. మీరు మీ పనిలో ఎంత ఎక్కువ సమయం గడిపినా పరమాత్ముడు సేవ కొంత సమయాన్ని మీరు వినియోగించుకోవాలి. ఆ సమయంలోనే పరిపూర్ణంగా విశ్వాన్ని సేవించాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కొద్దిసేపు విశ్వాన్ని కేసి చూస్తూ మీ సమయాన్ని కేటాయించాలి. ధ్యానంలో రోజు మొత్తం మీద కాసేపు సమయం గడపాలి. ఆ అనుభూతిని స్వయంగా పొందాలి, సాధించాలి. ఆ నామాన్ని ఎప్పుడూ విడవకుండా ఏ పని చేస్తున్నా మిమ్మల్ని విశ్వం ఎంచుకున్నట్లు మీరు భావించాలి. ఇంకా మూడవ సంకేతం, వివిధ రకాల సాధువులు కనిపించడం. కళ్ళల్లో సాధువులు, మహర్షులు కనిపించడం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. హీరో మాత్రమే కలలోకి రావాలని ఏం లేదు. మహాపురుషులు ఎవరైనా రావచ్చు. అలౌకిక శక్తులు ఉన్న వ్యక్తులు మన కలల్లోకి వస్తే మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. భగవంతుడికి సంబంధించిన ఏ వస్తువైనా కనిపించడం లేదా వినిపించడం అంటే మిమ్మల్ని విశ్వం ఎంచుకుందని అర్థం. ఉదయాన్నే గుడిలో గంట శబ్దం వినిపించడం, ఎప్పుడూ మనతో ఎవరో ఒకరు ఉన్నట్లు వినిపించడం, జీవితానికి కావలసిన ప్రతి అడుగులో ఎవరో సహాయపడుతున్నట్లు అనిపించడం, ఇవన్నీ జరుగుతున్నాయి అంటే విశ్వం మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని ఒడిలోకి తీసుకుందని అర్థం. అటువంటి సమయంలో మీరు చాలా ధైర్యవంతులని, పిరికివారు కాదని అర్థమవుతూ ఉంటుంది. సృష్టిలో ప్రత్యేకమైన వ్యక్తిగా మీకే అనిపిస్తుంది. ఇక నాలుగవది, ప్రపంచంలో మనం ఏం పని చేస్తున్నా పుణ్యకార్యాలకు కావలసిన సమయాన్ని మీరు కేటాయించడం అవసరం.
మీకున్న వాటిలోనే పేదవారిని ఆదుకోవడం, వారి ఆకలి తీర్చడం లేదా వారికి కావలసిన సహాయం చేయడం, ఆపదలో ఉన్న మనుషుల్ని, జంతువుల్ని ఆదుకోవడం, అవసరంలో ఉన్న వృద్ధులకు, పిల్లలకు ఎవరికైనా సరే మనస్ఫూర్తిగా సేవలందించడం అనేది కర్తవ్యంగా భావించాలి. ఇలాంటి లక్షణాలు కనిపించిన వ్యక్తి ఖచ్చితంగా విశ్వం ఎంచుకున్న వ్యక్తిగా ఉంటాడు. అప్పుడే అసాధారణమైన వ్యక్తిగా గుర్తించబడ్డాడు. అయితే ఇది అందరికీ సాధ్యం కాని పని, అందరూ చేయలేని పని. కేవలం కొద్ది మంది మాత్రమే ఇటువంటి ఫలితం ఆశించకుండా ఇతరుల కోసం సహాయపడతారు. అలాంటి ఆలోచనలతో నిండి ఉంటారు. నిస్వార్థంగా ఇతరులకు సేవ చేసే వ్యక్తి అసాధారణమైన వ్యక్తి. ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా భగవంతుడికి సమర్పిస్తున్నానని అనుకునే వ్యక్తి, దేవుడిచ్చిన వ్యక్తి. ఇక ఐదవది భవిష్యత్తు గురించి ఆలోచన కలిగి ఉండడం. ఇటువంటి వ్యక్తులకు భవిష్యత్తులో జరిగే విషయాల గురించి ఆలోచన వస్తూ ఉంటాయి. ఏ ఆపద ముంచుకొస్తుందో ముందుగానే తెలిసిపోతుంది. ఎక్కడ ఉన్నా వాళ్ళు చేయాల్సిన కర్తవ్యాలను నిర్వహించాల్సినటువంటి సందర్భాల్లో లెక్కగట్టాలని ముందుగానే ముగించేస్తారు. ఇతరులకు చెప్తూ ఉంటారు. అది పాటించేవారు కొందరైతే వాటిని కొట్టిపడేసేవారు చాలామందే ఉంటారు. అయినా మీరు చెప్పేది అక్షర సత్యంగా మారి ప్రపంచాన్ని ఒక సూచనగా అనిపిస్తూ ఉంటుంది. ఏదో అద్భుత శక్తి ద్వారా సంకేతాలు ప్రపంచానికి పంపుతూ ఉంటుంది. మీరు ఇచ్చే సూచనలు, చూపించే మార్గాలు మీ అంతరాత్మ ద్వారా ఇస్తారు. మీరు తీసుకునే నిర్ణయాలు మీ చేతుల్లో ఉండవు. ఒక దివ్యశక్తి ఆధీనంలో ఉన్నట్లుగా అనిపిస్తుంది. అందుకే మిమ్మల్ని మాత్రమే విశ్వం నియమించినట్టుగా భావించాలి. ఇక ఆరవది అద్భుతమైన సువాసన అనుభవిస్తారు. చుట్టూ ఎటువంటి సుగంధ వస్తువులు లేకపోయినా ఏదో సుగంధం ఆస్వాదిస్తున్నట్లుగా మన చుట్టూ ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు. మాట్లాడే ప్రతి మాటకి అర్థం ఉండేలా ఆ మాటలు చేతలని ప్రతిబింబించేలా ఉంటాయి. ఇది అందరికీ సాధ్యం కాని విషయం. కేవలం భగవంతుడిని ఎంచుకున్న వ్యక్తి ద్వారానే ఇది సాధ్యమవుతుంది. విశ్వానికి తనకు ఎంతో ఆనందాన్ని పంచి ఇవ్వడం వేరు, చేసే విధుల్లో ఒకటిగా ఉంటాయి. అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా విశ్వం నిర్ణయించుకున్న వ్యక్తులే. అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా విశ్వం నిర్ణయించుకున్న వ్యక్తులే. బ్రహ్మ ముహూర్తంలో కళ్ళు తెరవటం, నిద్ర లేవటం, రాత్రిపూట ఎప్పుడు పడుకున్నా ఖచ్చితంగా ప్రతి ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో నిద్ర మెలకువ వస్తుంది.
ఆ సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. దేవతామూర్తులు తిరిగే సమయం అది. ఆ సమయంలో లేచి ప్రాణాయామం చేసుకోవటం, meditation చేయటం, లోక కళ్యాణం కోసం భగవంతుణ్ణి ప్రార్థించడం, తన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, ఇవన్నీ భగవంతుడు మనం ప్రేమిస్తున్నాడని చెప్పడానికి సంకేతాలు. మీరు కూడా ఏదో ఒక ప్రత్యేకమైన విద్య కోసం భగవంతుడు నిర్ణయించుకోవాలంటే ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి మంచి కార్యక్రమాలకు నాంది పలకాలి. మన జీవితంలో జరిగే ప్రతి పరిణామం భగవంతుని కలవడం జరుగుతుంది. మన చుట్టూ ఉన్న స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ భగవంతుడి కృప అనేవారు చాలామంది ఉంటారు. కానీ చాలా కొద్ది మంది మాత్రమే తప్ప ఏ పని చేస్తున్నా తమ గమ్యాన్ని మర్చిపోకుండా భగవంతుడు సూచిస్తున్నాడన్న భావనతో ఉండే దాని వైపు అడుగులు వేస్తూ జీవిత పరమార్థం తెలుసుకుంటారు. ప్రత్యేకంగా భగవంతుడి కృప వలన లోక కళ్యాణం కోసం లేదా నిస్వార్థంగా చేసే సేవ కోసం మాత్రమే వినియోగించుకుంటారు. సాంసారిక సుఖానికి చూస్తూ వారి మనసులో ఆలోచన తట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మనుషులు పడుతూ ఉంటుంది. ఆ లక్ష్యం వైపు పరుగు తీయాలని ప్రేరేపిస్తూ ఉంటుంది. గమ్యాన్ని చేరుకోవటం కోసం పరిపరి విధాలుగా మార్గాన్ని ఇస్తుంది. ఆ మార్గంలో ప్రయాణాలు ఎదురైనా చివరికి తన లక్ష్యాన్ని చేరుకోవటం అందరికీ సాధ్యం కాని పని. కేవలం ఎంచుకోవడం వ్యక్తులు మాత్రమే ఆ కార్యాలను అధిగమిస్తారు. పరిపూర్ణంగా భగవంతుని నమ్మి కనిపించిన కార్యాన్ని నెరవేరుస్తారు. అలా భగవంతుడిచ్చింది తెలుసుకొని కర్తవ్యాన్ని నిర్వర్తిస్తారు. వారు భగవంతునికే కాదు, ప్రపంచానికి కూడా చాలా మక్కువ కలిగి ఉంటారు. ఆ వ్యక్తి ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ప్రపంచం అతన్ని గుర్తు పెట్టుకుంటూనే ఉంటుంది. మీకు కూడా వీటిలో ఏవైనా సంకేతాలు కనిపిస్తే కామెంట్ బాక్స్లో మీ ఫీలింగ్ని తెలియజేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.